ఒంటరిని కానెన్నడు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, అల్పుడనైయున్న నన్ను చేరదీసితివా, అనాది నీ ప్రేమయే అన్యులలో నిలిపెనే. ఆనందభరితుడనై వేచియుందును నీ రాకకై. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నీ నిత్య కృపలోనే ఆదరణ కలిగెనే, నీ కృపాదానమే నన్నిలలో నిలిపెనే, నీ నిత్య కృపలోనే నన్ను స్థిరపరచు కడవరకు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఆ ఒంటరిని కానెన్నడో. ఈ సాయంకాలం పూట దేవుని సన్నిధిని మనం అనుభవించడానికి ప్రభు చూపిన కృప కొరకై ప్రభుకి స్తోత్రాలు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మా నాన్నగారు చనిపోయి మరి ఇరవై సంవత్సరాలు దాటిపోయింది, ఇరవై ఒకటో సంవత్సరం. దేవుడు తన కృప చొప్పున ఆయన బ్రతికిస్తూ వచ్చాడు, ఇంతవరకు సహాయం చేస్తూ వచ్చాడు. ఒక మాట మనం దేవుని వాక్యంలో ధ్యానం చేసుకుందాం. నూట మూడవ కీర్తన పదమూడవ వాక్యాన్ని మనం చదువుదామా ఆ మాట? నూట మూడవ కీర్తన పదమూడవ వచనాన్ని చదువుదాం. తండ్రి తన కుమారుని కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ యొక్క సాయంకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రం. మాతో మాట్లాడి సహాయం చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో మనం గమనిస్తే యెహోవా తండ్రి లేని వారికి గా ఉన్నాడని దేవుని వాక్యం ఉంటుంది. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం నూట మూడో కీర్తన దావీదు రాసిన కీర్తనలో చూస్తే, తండ్రి తన కుమారులు ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. తండ్రి తన బిడ్డల ఎడల ఏం పడతాడంటే జాలి పడతాడు. ఒకసారి కోపం వచ్చినా ఇంకొకసారి కోపగించుకున్నా కూడా తండ్రి తన బిడ్డల ఎడల ఎలాగైతే జాలి పడతాడో దేవుడు కూడా తన యందు భయము భక్తి ఉంటే వాళ్ళందరి ఎడల దేవుడు జాలి పడతాడు. అంటే కొన్నిసార్లు ఒకవేళ మనం దేవునికి దూరంగా ఉన్నా, దేవునికి దూరంగా జీవిస్తున్నా, ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా జీవించినా, మనకి ఎప్పుడైతే దేవుని యందు భయము భయభక్తి ఉంటుందో వాళ్ళ ఎడల దేవుడు జాలి పడతాడు అని వాక్యంలో ఉంది. తండ్రి ఎట్లాగైతే ఒకసారి కోపగించుకున్న తర్వాత మళ్ళా బిడ్డని హక్కును చేర్చుకుంటాడో దేవుడు కూడా మనల్ని హక్కును చేర్చుకునే దేవుడుగా ఉన్నాడు. అయితే మనందరికీ తెలిసినట్లుగానే గత ఇరవై సంవత్సరాల నుంచి దేవుడు మనల్ని అందరిని కూడా హక్కును చేర్చుకొని మన పట్ల జాలిపడి ఆయన తండ్రి లేకపోయినా తండ్రిగా ఉండి మనకు కావాల్సిన ప్రతి అవసరాలు అక్కర్లు సమస్తాన్ని ఆయన దయచేస్తూ వస్తున్నాడు. దిన సంవత్సరం సంవత్సరం కూడా దేవుడు తన దీవెనల చేత నింపుతూ వస్తున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. నాన్నగారు లేకపోయినా కూడా దేవుడే మనకు తండ్రి ఉండి సహాయం చేస్తున్న యేసయ్యకే స్తోత్రం కలుగును గాక.